అగో చూసిండ్రా, గుడి మీద పెట్టిన LED స్క్రీన్లల్లా పెద్ద పెద్ద టీవీలల్లా ఇట్లా కంపెనీల వీడియోలను పెట్టి ఎట్లా ప్రచారం చేస్తుర్రో. పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఇటువంటి అడ్డమైన పనులు చేసుడు ఏందని అడిగేదందుకు పోతే గుడి పెబ్బలైన ఈవో డిఈఓలు ఇద్దరు కూడా బయట దేశం టూర్లకు పోయి ఇర్రట. ఇదే ముచ్చట ఇన్ఛార్జి ఈవోను అరుచుకుందామని పోతే ఆయన కూడా అందుబాటులో లేకుంటే ఏఈఓ సార్ దగ్గరికి పోయి ఏంది సార్ ఇది ఇట్లా కంపెనీల యాడ్స్ గుడికాడ చేసుడు ఏంది అంటే నాకేం తెలియదు నాకేం తెలియదు అని రెండు చేతుల్లో అవట్టిండట. అమ్మా గుళ్ళు గోపురాల మంత్రి కొండా సురేఖ మేడము, మీరు కమిషన్లు టెండర్ల మీద పెట్టిన మనసును మీరు చూసుకుంటున్న మీ శాఖలో ఉన్న గుళ్ళ మీద కూడా పెట్టుండ్రి. ఒదికు మీరు ఏమంట గుళ్ళు గోపురాల మంత్రిగా ఇమానందిని ప్రమాణం చేసిండ్రో గాని పవిత్ర పుణ్యక్షేత్రాల సవలతులు చక్కదనంగా లేకుండా భక్తులకంతా పరిశాన్ పరిశాన్ ఉంటున్నదట. ఆలయాల కాడ ఆగమాగమున్నదని ఇప్పటికైనా అర్థమైంది కాబట్టి ఇప్పటి సందాన ఇగురంతోని వెంటనే యాదగిరి గుట్టల కంపెనీల ప్రకటనలు బంద్ పెట్టించి ఎవరు చేసిండ్రు ఎవరు వేయమన్నారో అరుచుకొని వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే మంచిగుంటది అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.